జగన్ వైఎస్ జగన్ పై బిగుస్తున్న ఉచ్చు, 10 ఏళ్లు శిక్ష పడేలాగా పకడ్బందీగా కేసు పెట్టారు. ఏపీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పై ప్రత్యేకమైన కేసు కూడా నమోదైంది. వివరాలు చూస్తే బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితలోని 105 సెక్షన్ అంటే 105 సెక్షన్ అంటే హత్య కిందకు రాని కల్పబుల్ హోమిసైడ్. ఈ ప్రత్యేకమైనది ఒక వ్యక్తి చావుకు కారణమైనప్పుడు ఈ సెక్షన్ పెడతారు. జగన్తో సహా ఆరుగురిపై ఈ సెక్షనే పెట్టారు. నేరం నిరూపిస్తే జీవిత ఖైదు కూడా విధించవచ్చు అంటున్నారు. నేర తీవ్రతను బట్టి 5 ఏళ్లు లేదా 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ల వరకు కూడా జైలు శిక్ష, జరిమానా విధించేందుకు వీలుందంటున్నారు. ఇది ప్రత్యేకంగా ఏంటంటే నాన్ బెయిలబుల్ సెక్షన్, దీనికి బెయిల్ కూడా రాదని చెప్తున్నారు. దీనికి తోడు నేరానికి ప్రేరేపించారనే అభియోగంపై బిఎన్ఎస్ సెక్షన్ 49 సెక్షన్ కూడా బిఎన్ఎస్లో ఈ 49 సెక్షన్ కూడా ఈ కేసులో చేర్చారు. తొలుత నిర్లక్ష్యం వల్ల చావుకు కారణమయ్యారంటూ భారతీయ న్యాయ సంహితలోని 106/1 సెక్షన్ కింద కేసు అయితే పోలీసులు పెట్టడం జరిగింది. తాజాగా దర్యాప్తులో లభించినటువంటి సీసీ ఫుటేజ్లు అలాగే వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. డ్రోన్ దృశ్యాలన్నీ కూడా విశ్లేషించి ఇది కల్పబుల్ హోమిసైడ్ అయిన నిర్ధారణకు వచ్చి ఈ సెక్షన్ కూడా జత చేశారు. తన పర్యటన సందర్భంగా జరిగినటువంటి ప్రమాదపు వ్యవహారంలో ఇప్పుడు జగన్ని A2 కింద చేర్చారు. ఇందులో ప్రధానమైనటువంటిది ఎవరి వాదన వాళ్ళది. ఒకటి అక్కడ జగన్ వెహికల్ కిందన పడినటువంటి వ్యక్తిని తీసి పక్కన పెట్టేసి వెళ్ళిపోయారనేది ప్రభుత్వ పాయింట్. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం కారు కింద పడినటువంటి వ్యక్తిని తీసుకువెళ్ళడానికి అంబులెన్స్ కూడా వచ్చింది. అంబులెన్స్ ఎక్కించాక అతన్ని మళ్ళీ అంబులెన్స్లోంచి దించేశారని అయితే వాళ్ళు వాదిస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఆటోలో ఎక్కించేటువంటి ప్రయత్నం చేశారు. మరి అది ఎందుకు అలా చేశారనేది ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. అక్కడ పోలీసులు కూడా ఉన్నారు. మరి పోలీసులు ఉండగా ఎలా వదిలిపెట్టేశారనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. అసలు ఆ వ్యక్తికి సరైన సమయంలో చికిత్స చేస్తుంటే బతికేవాడు అనేది వైసీపీ వర్గాలు అయితే వాదిస్తున్నాయి. ఏది ఏమైనా ఈ కారు యాక్సిడెంట్కి సంబంధించి నిర్లక్ష్య ధోరణి అయితే కనిపిస్తోంది. ఇక కావాలని చెప్పి ఎవరు ఎవరిని గుద్దేయరు, కానీ కారు కింద పడ్డప్పుడు వ్యక్తి అక్కడ స్థానికంగా ఉన్న ఒక నాయకుడికి అప్పచెప్పి తీసుకువెళ్ళమని జగన్ చెప్పి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. ఒకసారి మనం వీడియో చూసినట్లయితే కనుక ఆ కారు కింద వ్యక్తి పడినట్లు అక్కడ ఉన్న పరిస్థితుల్లో జగన్కి అయితే కనుక మాజీ ముఖ్యమంత్రి జగన్కి తెలిసే అవకాశం లేదు, కానీ డ్రైవర్కి తెలిసే అవకాశం ఉంది. ఖచ్చితంగా అది చెప్పి ఉండాలి. ఆ తర్వాత పడిన వ్యక్తిని పక్కకు తీసిన తర్వాతైనా జగన్కి ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. అప్పుడైనా కూడా అక్కడ ఒక నాయకుడికి చెప్పి తీసుకువెళ్ళమని ఉంటే బాగుండేది అంటున్నారు. లేదా తన వ్యక్తిగత సిబ్బందిలో ఒకరిని ఆ వ్యక్తికి అసైన్ చేసినా అతని చికిత్సకు కావాల్సిన అన్ని సదుపాయాలు దగ్గరుండి చేయమని, కనీసం హాస్పిటల్కి తీసుకెళ్లేవో జాయిన్ చేసే వరకైనా ఫాలో అప్ చేస్తున్నట్లయితే కనుక ఆ బాధ్యతను ఇక్కడ జగన్ మర్చిపోయారనేది అయితే చెప్తున్నారు. జగన్ తన కారు కింద పడ్డ కార్యకర్త పడ్డ విషయాన్ని అసలు పట్టించుకోలేదనే విషయం సీసీ ఫుటేజ్తో అర్థమవుతుంది అంటున్నారు.
అదే ఇప్పుడు జగన్కి మైనస్గా మారిపోయింది. ముందు అంబులెన్స్లో ఎక్కించి ఆ తర్వాత ఆ వ్యక్తిని ఎవరు దింపేశారు, మళ్ళీ ఆటోలో ఎందుకు ఎక్కించారనేది ఎవరు సమాధానం చెప్పడం లేదు. ఎవరైనా ఒక వ్యక్తిని అతనికి అసైన్ చేస్తుంటే కనుక ఖచ్చితంగా అతను సమాధానం చెప్పే అవకాశం ఉండదు. అయితే యాక్సిడెంట్కి గురైన కారును పోలీసులు సీజ్ చేసి జగన్ డ్రైవర్ వెంకటరమణారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసు జగన్ కాన్వాయ్ దగ్గర మనుషులు వెళ్లకుండా తగిన బందోబస్తు కల్పించాలి. ఇందులో పోలీసుల నిర్లక్ష్యం కూడా కనిపిస్తోంది అంటున్నారు. ఏది ఏమైనా ఒక నిండు ప్రాణం అయితే బలైపోయింది.